ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలో 27 అధ్యాయం గురించి అయితే మనము విందాము. జంగమ వేషం ధరించి వచ్చాడు సిరియాలుడు. తపస్సుని అర్చించి తన గృహానికి రమ్మన్నాడు. నాకు నరమాంసం కావాలి అని తపస్సు అడిగాడు. అంతే కదా, రండి అని, మీకు ఎట్టి నియమాలున్నా నెరవేరుస్తాను అని సిరియాలుడు పిలిచాడు. తపస్సి సిరియాలుని ఇంటికి వచ్చాడు. ఈ లోపల సిరియాలుడు లోపలికి వెళ్ళి తన భార్యకి సంగతి చెప్పాడు. సంగళవ్వ ఏమీ విచారపడకుండా చదువుకోవడానికి పోయిన తన కొడుకుని పిలిచింది. కొడుకు వచ్చాడు. ఇవాళ మన ఇంట్లో పండగ అని చెప్పి కొడుకు మధ్య శృంగారం చేసి తల్లి తండ్రి ఇద్దరు కలిసి కొడుకును చంపారు. ఆ మాంసం వండి ఇతరులు ఎలగరకుండా తపస్సుకి పెట్టారు. ఏమయ్యా, ఇందులో తలను వడ్డించినట్లు వండినట్లు లేదు అని అడిగాడు తపస్సి. వెంట్రుకలు వస్తాయని వండలేదు, ఇదిగో క్షణంలో వండి తెస్తామని వెళ్ళి వారి తల కూడా వండి తెచ్చి వడ్డించారు. బాగుంది, ఇప్పుడు సహపంక్తి లేకుండా నేను భుజించాను రమ్మన్నాడు. సంగళవ్వ భయభ్రాంతులయ్యింది. సిరియాళుడు మాత్రం ధైర్యంగా పదమన్నాడు. అంతా భోజనానికి కూర్చున్నారు. తపసి శెట్టి నీ కొడుకును కూడా పిలువు భోజనానికి అన్నాడు. వాడెక్కడకో ఆడుకోవడానికి పోయి ఉంటాడు అని మాట తప్పించాడు సిరియాలుడు. అదెట్లా, నీ కొడుకు సరసన లేకుంటే నేను భుజించను పిలువు అన్నాడు. సంగళవ్వ నాయన రమ్మని పిలిచింది. దుఃఖంతో వెంటనే చిన్న కూకటి జుట్టుతో చెవులకు కొండలాలతో పరిగెత్తుకుంటూ కొడుకు వచ్చాడు. శివుడు సిరియాళ దంపతులు సాక్షాత్కరించాడు. శెట్టి కుటుంబం పార్వతీ పరమేశ్వరులకు శరణం చేసింది. శివుడు వారిని తన వెంట కైలాసానికి తీసుకుని పోయాడు. నిమ్మవ్వ కథ అయితే విన్నాం. చతుర్థ మాచయ్య బసవనికి చెప్పినది కథ అనమాట ఇది. పూర్వం నిమ్మవ్వ అనే భక్తులు ఉండేది. ఆమె భక్తిని పరీక్షించదలిచి సిరియాలకి నన్ను మించిన త్యాగి లేడు అనే గర్వము తగ్గించదలిచి శివుడు సిరియాల్ని వెంట పెట్టుకుని మారువేషంలో నిమ్మవ్వ ఇంటికి వచ్చాడు. నిమ్మవ్వ జంగమయ్యలకు వెంట మొదలుపెట్టింది. ఇంటిలో నిమ్మవ్వ కొడుకు వచ్చాడు. అతడు శివశరణుల ఇళ్లలోని గొడ్లు కాయడము కాయంగా స్వీకరించిన వాడు. అలసిపోయి ఆకలితో వచ్చిన నిమ్మవ్వ కొడుకు బూరెలు సిద్ధం కావడం చూసి ఆ ఒక బూరెను తిన్నాడు. నిమ్మవ్వ అది చూసి కుక్క శివ నైవేద్యం కాకుండానే నువ్వు ఎంగిలి చేసావా, కట్టెలతో తల పగలగొట్టి చంపింది. మరుక్షణమే ఆ శవాన్ని అవతలికి లాగి గడ్డిలో దాచి ఏమాత్రం మోహం లేకుండా వచ్చి ఆ అయ్యలను అర్చనకు పిలిచింది. చూచావా చిరుతొండ నంబి నిమ్మవ్వ భక్తి అని శివుడు చిరుతొండనికి ప్రత్యక్షంగా చూచి ఇది చూపాడు. తరువాత నిమ్మవ్వ నీ కొడుకును కూడా భోజనానికి పిలువు అన్నాడు శివుడు. అప్పుడు నిమ్మవ్వ ఇలా అన్నది, ఏమయ్యా శివుడా, నీ మాయలు నా దగ్గర సాగు, జాగ్రత్త. చచ్చిన కొడుకుని సహపంతికి ఎలా వస్తాడు? వాడు శివద్రోహి, చంపాను అంతే. నాకేదో కైలాసం ఆశ చూపి శరీరాలని చేసినట్లు నన్ను చేద్దాం అనుకుంటున్నావేమో. నాకు నీ కైలాసం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, భోజనం చేయకుండా కదిలావో చూసుకో ఏం చేస్తానని బెదిరించింది. అది చూసి శివుడు సిగ్గుపడ్డాడు. శివుడు తన నిజ రూపం చూపించాడు. నిమ్మవ్వ నవ్వి గుండయ్య ఇంటికి, భోగయ్య ఇంటికి, దానయ్య ఇంటికి ఏ నిజ స్వరూపంతో వెళ్ళావు? మానకంజరాన్ని ఇంటికి, చిరుతొండని ఇంటికి నిజ రూపంతో వెళ్ళావా? అప్పుడు లేని చమత్కారం ఇప్పుడు ఎందుకు చూపుతున్నావయ్యా స్వామి అన్నది. శివుడు మారు మాట్లాడలేక శరీరాలతో సహా నిమ్మవ్వ పెట్టిన విందు ఆరగించాడు. తర్వాత నిమ్మవ్వ కొడుకుని బతికించి కైలాసాన్ని ఇచ్చాడు. నిమ్మవ్వ మాత్రం మోక్షం కన్నా నాకు జంగమ లింగ పూజనమే ఇష్టమని కైలాసాన్ని కూడా తిరస్కరించింది. తర్వాతది కథ నరసింహ నాయనార్ కథ. శివుడు సిరియాలకు చెప్పిన కథ అనమాట ఇది. పూర్వము నరసింహ మున్నయనారు అనే చోళరాజు ఉండేవాడు. ఆయన పట్ట మనిషి శివ పూజకు పోయింది. దోవలో పూజా పుష్పాలు ఒక దాని వాసన చూసింది. పూజారి చూశాడు. పట్ట మనిషి రాగానే పూజారి పిల్లవాడు ఆమె ముక్కును కోసివేశాడు. ఈ విషయము చోళరాజుకు తెలిసింది. ఆయన పరుగు పరుగును వచ్చి పూజారిని పట్టుకున్నాడు. నేనేం తప్పు చేశాను అని అన్నాడు. తర్వాత కథ మనం 28 అధ్యాయంలో అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరి పైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సరిజన సుఖం సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.